నమస్తే అండి Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు స్పందించట్లేదు, పవన్ కళ్యాణ్ గారు స్పందించట్లేదు, పవన్ కళ్యాణ్ గారు స్పందించట్లేదు. ఇట్లా కొంతమంది ఈ గోల ఎక్కువైపోయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక్కసారి వస్తాడు. మొన్న వచ్చాడు కదా మార్కాపురం, ఈ జల జలజీవన మిషన్కి సంబంధించి వచ్చాడు కదా, ఏమైంది? పెద్ద రచ్చ రచ్చ అయి కూర్చుంది ఆయన మాట్లాడిన దానికి, పెద్ద రచ్చ అయి కూర్చుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒకసారి మాట్లాడితేనే తట్టుకోలేరు. మాట్లాడాలా మాట్లాడాలా మాట్లాడ మాట్లాడతాడు, మాట్లాడుకున్నట్టుంటాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు తట్టుకోండి, నేను చెప్తుంది అదే. ఆయన వచ్చి మాట్లాడేది మాట్లాడేది, వచ్చేది వచ్చేది. అంటే అందరూ అన్నారు కదా, టైం పాస్ రాజకీయాలు చేస్తాడు, షూటింగ్లు చేసుకుంటాడు, ఏం రాజకీయాలు, వస్తాడు ఏదో కాసేపు మాట్లాడతాడు, హైదరాబాద్ వెళ్ళిపోతాడు, అదేదో షూటింగ్లు చేసుకుంటుంటాడు అనేటువంటి విధంగా ఎగతాళిగా ఏదో సభ పెడతాడు, ఆ ఒక్కడే వచ్చే స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు, ఇదేం పార్టీ, ఇది రాజకీయ పార్టీనా అనేటువంటి విధంగా విపరీతంగా ఆయన్ని మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారే, లేరా? ఖచ్చితంగా ఉన్నారు, మాట్లాడారు ఆ టైంలో. ఈ రోజు సోకాల్డ్ న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పి పెట్టుకున్నటువంటి ఎదవలు కూడా ఆ రోజు ఆయన గురించి వ్యంగ్యంగా, ఆయన గురించి ఎగతాళిగా మాట్లాడినటువంటి వ్యక్తులే, ఆయన విమర్శించినటువంటి వ్యక్తులే, ఆయన తప్పు పెట్టినటువంటి వ్యక్తులే, ఆయన రాజకీయాలు పనికి రాడు అని చెప్పినటువంటి వ్యక్తులే. మరి కొత్త కుంభస్థలం ఏమైంది? వెయ్యి ముక్కలైంది. వెయ్యి ముక్కలయ్యి ఆడే ఆడపని కూడా తెలియనంత దెబ్బ కొట్టాడు. పవన్ కళ్యాణ్ గారు రావాలి, మాట్లాడాలి మాట్లాడాలని చెప్పేసి ఆ ఆ విషయం మీద స్పందించాలి, ఈ ఇష్యూ మీద స్పందించాలి. నేను దేని గురించి ఏం మాట్లాడి మీకు అర్థమవుతూ ఉంటుంది అనుకుంటా. టీవీ టీవీ రామారావు అనేటువంటి ఆయన, వినూత, ఇట్లా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దాని మీద స్పందించాలి, దీని మీద స్పందిస్తాడు రాబాయ్, ఖచ్చితంగా స్పందిస్తాడు. స్పందించినప్పుడు తట్టుకొని చూద్దాం. కాకపోతే ఏంటంటే వచ్చి బిల్డప్ బాబాలు, వైసీపీకి సపోర్ట్ చేసేటువంటి న్యూట్రల్ జర్నలిస్టులు, ఈ ముసుగేసుకున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా మీరు మాట్లాడేటువంటి సొల్లు ఏదైతే ఉందో ఈనేటువంటి అంటే ఈ ఈ ఎదవ మాటలు, ఈ సొల్లు మాటలు మాట్లాడేటువంటి వినేటువంటి వ్యక్తి అయితే డిప్యూటీ సీఎం అవడు, ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడు, కేంద్రంలో కూడా ప్రభుత్వం రావడానికి కారణం అవడు అబ్బాయి. ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది, దాని ప్రకారం వెళ్తాడు. ఆయన ఎప్పుడు మాట్లాడాలో మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు ఆ మాట్లాడినప్పుడు తట్టుకోలేరు. ఆ వచ్చినప్పుడు ఆ ఎలక్షన్స్ లో కూడా జరిగింది అది. మరి ఒకసారి అర్థం చేసుకుంటే బెటర్. వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఏదో టూర్ ఉందంట కదా రాష్ట్రం మొత్తం కూడా, మొత్తానికి జన సైనికులు కూడా బాగా వ్యతిరేకత వస్తున్నటువంటి సిచ్యువేషన్. అసలు ఏం జరుగుతుంది పార్టీలో అర్థం కానటువంటి విధానం. ప్లస్ అది కూడా కాకుండా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడకపోతే ఎవరికి ఏం అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కనీసం తనకి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులకైనా కూడా అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం తెలియదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఏదన్నా ఆ ఒకసారి కానీ రెండు సార్లు కానీ ప్రస్తావిస్తే స్పందిస్తే తప్ప ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం ఎవరికి తెలియదు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది, కానీ పార్టీలో ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేటువంటి విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసా? ఈ కన్ఫ్యూజన్లు అన్నీ ఉన్నాయి. వీటికైతే క్లారిటీ రావాలా. త్వరలో ఇవ్వబోతున్నాడు అనేటువంటి టాక్ మరేమంది చూద్దాం.